ఎన్నికలు ఇంకా డెబ్బై ఐదు రోజులు ఉన్నాయి, చాలా మా తారుమారు అవుతాయి, చూద్దాం.
ఉమ్, ఉమ్,
ఊరు ఊరికి రామకోటయ్య గారి బ్రాండ్ పడిపోయింది. ఏదో ఏదో ఒక పని రూపంలో పని రూపంలో ఒక రోడ్డు కానీ ఒక.
అంటే మాకు చరిత్ర ఉందండి, ఏదో ఒక రూపేణా పేదవాడు వస్తే వినటం కానీ, ఏమన్నా కష్టం వస్తే వారి పరిష్కారం చూపించటం కానీ, మనకు వచ్చిన విజ్ఞానం మేరకు, మనకు వచ్చిన శక్తి మేరకు మనం వచ్చింది ప్రజాస్వామ్యంలో లీడర్ అవ్వాలని ఎందుకు వచ్చాము?
ఉమ్,
ఏదో నేను ఉపయోగపడతాను, సర్వీస్ చేస్తాను, నాది నా వల్ల నాకు సంతోషం కలుగుతుందని వచ్చాం.
ఉమ్.
అంటే అది మేము తూచా తప్పకుండా చేస్తాం, నూటి నూరు శాతం చేస్తాం. ప్లస్ ఇక్కడ అంతా
నినా మీ నినాదం మీ నినాదం ఏంటండి? నినాదం, స్లోగన్ స్లోగన్ ఎలక్షన్ స్లోగన్ ఏమైనా అనుకున్నారా?
మా నినాదం ఉంది ఉంది అణిచివేత,
ఉమ్, ఉమ్,
అహంకారం, అలసత్వం, అవినీతి వద్దు.
అభివృద్ధి. ఉమ్, ఉమ్,
అవినీతి, అలసత్వం, అహంకారం, అణిచివేత వద్దు. ఇక్కడ మెండుగా ఉన్నాయి ప్రస్తుత నాయకత్వం, ఏది నియోజకవర్గ నాయకత్వం నుంచి గ్రామస్థాయి నాయకత్వం దాకా అవి వద్దు అని ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అభివృద్ధి, ఆత్మగౌరవం ముఖ్యం అని చెప్తా ఉన్నాం.
ఉమ్.
చిన్నం రామకోటయ్య గారి నాయకత్వం, చిన్నం రామకోటయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
చిన్నం రామకోటయ్య గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చిన్నం రామకోటయ్య గారి నాయకత్వం
వర్ధిల్లాలి చిన్న రాంకోటి గారి నాయకత్వం, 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 చిన్న రాంకోటి గారి నాయకత్వం, చిన్న రాంకోటి గారి నాయకత్వం, చిన్న రాంకోటి గారి నాయకత్వం,
ఇలా కొంచెం రెండు అడుగులు ఎదరికేయండి.
రండి అందరూ.
వెనక్కి.
చిన్న రాంకోటి గారు చిన్న రాంకోటి గారి నాయకత్వం, చిన్న రాంకోటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి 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 చిన్న రాంకోటి గారి నాయకత్వం, చిన్న రాంకోటి గారి నాయకత్వం, చిన్న రాంకోటి గారి నాయకత్వం.
Okay, thank you.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.